Hindu dharma ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ ఆదిగురు జ్యోతిష పీఠం కార్యక్రమానికి స్వాగతం. మీకు జాతకంలో ఎటువంటి సమస్యలు ఉన్నా, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, సంతానం లేక ఇబ్బందులు పడుతూ ఉన్నారా? మొదలగు ఎటువంటి సమస్యలకైనా సంప్రదించండి శ్రీ ఆదిగురు జ్యోతిష పీఠం. గురుగారి వ్యక్తిగత అపాయింట్మెంట్ కొరకు సంప్రదించాల్సిన నెంబర్స్ 9100118404, 6304229702కి కాల్ చేసి గురుగారిని సంప్రదించగలరు. ఈరోజు గురుగారు మనతో ఉన్నారు. అష్టాదశ శక్తిపీఠం దేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ వీరస్వామి గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ. ఓం నమః శివాయ.
గురుగారు, ప్రస్తుత కాలంలో చాలామంది ఎదుర్కొంటున్న సమస్య నరదృష్టి, నరఘోష.
అవును.
అసలు ఈ నరదృష్టి, నరఘోష అంటే ఏంటండి? అసలు దీనివల్ల కలిగే నష్టాలేంటి?
అయితే అమ్మ, ఓం నమః శివాయ, ఓం దుర్గాయ నమః, మహాకాళి చాముండేశ్వరాయ నమః. ప్రపంచంలో నరదృష్టి అంటే చాలా పెద్దది. నరదృష్టి వల్ల నలరాయి కూడా పలిగిపోతుందని చెబుతారు పెద్దలు. ఒక్కొక్కరు తింటుంటే తినేసాయి చూస్తే వాళ్ళకి వాంతులు విరోచనాలు వచ్చి కూడా ఆ రోజుల్లో వాళ్ళ ఆరోగ్యాలు దెబ్బతింటాయి. దానికి పెద్దవాళ్ళు దిష్టి తీస్తారు. దిష్టి తీస్తే కొంచెం గుణం అవుతుంది. అట్లా ప్రతి మనిషి కానీ ఎదుటి వాళ్ళు వీర్చి అనేది పెద్దది. వాళ్ళు బాగుపడుతున్నారు, అభివృద్ధిలోకి వస్తున్నారు, వ్యాపారం పెట్టారు, జాబ్ చేస్తున్నారు, లక్ష్మీ సంపాదిస్తున్నారు, మొన్న ఇల్లు కట్టారు, పిల్లలు చదువుకుంటున్నారు, జాబులు చేస్తున్నారు అనే ఒక కొంతమంది బంధువుల్లో ఉంటారు, బయట వాళ్ళలో ఉంటారు. వాటి వల్ల ఈ చెడు ప్రభావాలు అంటారు. నరదృష్టిలో కూడా కొన్ని చెడు ప్రభావాలు ఉంటాయి, నరదృష్టి ఉంటుంది. ప్రతి వాళ్ళు ఎదిగితే ఒక ఇల్లు కట్టినా, కారు కొన్నా, ఏది చేసినా ప్రతి వాళ్ళ మీద ఉంటుంది నరదృష్టి. అది సింపుల్గా కొంచెం ఉంటే బాధ లేదు. దాంట్లో కొంతమంది ఇతను ముందుకు రాకూడదు, అభివృద్ధిలోకి రాకూడదు, లక్ష్మీ నిలబడకూడదు, ఇంటి పరంగా, ఆర్థికంగా, ఆరోగ్యంగా అతను ఏ పని చేసినా డౌన్ కావాలి, లాస్ అయిపోవాలి, ఇబ్బందులు పాలు కావాలని కూడా కొంతమంది ఓర్చి వారవల్లాగా చేసే ప్రయోగాలు కొన్ని ఉంటాయి. అగో ఆ ప్రయోగాల వల్ల చాలా ఇబ్బందులు పాలయ్యే అవకాశాలు ఉంటాయి. దానికే తెలిసిన వాళ్ళ దగ్గర ఆలోచించి అసలు దేనివల్ల ఇది జరుగుతుంది, దీని కారణం. ఒకళ్ళు ఇల్లు కొంటారు, ఒకళ్ళు కొట్టు పెడతారు, కొన్న కాడి నుంచి బాగోదు, ఆ షాప్ పెట్టిన కాంచి 10 లక్షలు అప్పు తెచ్చి పెట్టుకుంటారు, పెట్టుబడి పెట్టిన కాంచి లాస్ అవుతుంది, తీసేయాలనుకుంటారు. తీసేయకూడదు. అసలు దాని లోపం ఏముంది? ఇప్పుడు 10 లక్షలు లాస్ పెట్టి పెట్టావు, మళ్ళీ తీసేస్తే మళ్ళీ లాసే కదా. దానికి అసలు మూల విరాటం ఎక్కడ? వాస్తు దోషం ఉందా, బిజినెస్లో దోషమా, నరదృష్ట, లేకపోతే పక్కనోళ్ళు పైనోళ్ళ వల్ల ఏమైనా ఇబ్బందులు జరుగుతున్నాయా? ఈ గ్రహించుకొని దానికి తగిన సొల్యూషన్ చేసుకుంటే దాంట్లోనే అభివృద్ధిలోకి వచ్చేస్తారు.
ప్రతి మనిషి లక్ష్మీ పరంగా కానీ ఆరోగ్యంగా పరంగా కానీ. దానివల్ల ఏముందంటే దీనికి ప్రతి దానికి కూడా ప్రపంచంలో తెలియని వాళ్ళు కొంతమంది ఉంటారు, తెలిసిన వాళ్ళు ఉంటారు. ఎంత తెలిసినా అవతల వాళ్ళు సలహా తీసుకోవాలి. అవతల వాళ్ళంటే మాలాంటి గురువులు ఉంటారు. ఇప్పుడు వ్యాపారం పెట్టాము, పిల్లోడు చదువుకున్నాడు, ఉద్యోగం రావటం లేదు, అబ్బాయికి వయసు వచ్చింది, పాపకు వయసు వచ్చింది, పెళ్లి కావటం లేదు, ఇంట్లో మానసికంగా ఒకదానికొకదానికి ఖర్చులు ఎక్కువవుతున్నాయి అని కూడా ఎంతోమంది అడుగుతారు. దానికి తగిన శుంఠి పరిష్కారం చెప్పి, ఇగో ఈ పూజ చేసుకోండి, ఈ గుడికి పోండి, దీన్ని చేసుకుంటే మీకు మంచి జరుగుతుంది అనేది మేము చెప్తాం. అది మా తాతల కాడి నుంచి వచ్చింది. 10 తరాల నుంచి కూడా 10 మందికి సహాయం చేయాలి, మనకు తెలిసిన సలహా చెప్పాలి, వాళ్ళు అభివృద్ధిలోకి వస్తే 10 మంది బాగుంటే మనం బాగుంటాం అనేది ఒక ఆలోచన.
స్వామీజీ, ప్రస్తుత కాలంలో యూట్యూబ్లలో కావచ్చు, టీవీలలో కావచ్చు, తమలపాకు పైన అంజనం అనే విద్య ప్రచారంలో ఉంది. అంజనం ద్వారా వ్యక్తులపైన కానీ, వ్యాపారాలకైనా కానీ, కుటుంబాలపైన కానీ జరుగుతున్నటువంటి క్షుద్ర పూజలు, చేతబడులు, శత్రుబాధలు ఇలా కొన్ని సమస్యలను అంజనంలో వేయించి చూడటం చేస్తూ ఉంటారు కదా మీరు. అది నిజమా కాదా? ఉంటే అది ఎలా చూడాలి? అది ఎవరు చూడగలరంటారు?
అవును. ఓం నమః శివాయ. అంజనం అనేది ప్రపంచంలో ఉన్నమాట వాస్తవమే. అయితే అది అందరి వల్ల కాదు. తమలపాకులు అంజనం వేసుకొని ఈ శుద్ర పూజల వల్ల ఈ ఆరోగ్యపరంగా మనశ్శాంతి లేకోకుండా మానసికంగా టెన్షన్ పడి ఎన్నో హాస్పిటల్ తిరుగుతాడు. అసలు ఇతనికి ఏంటి, దేనివల్ల వస్తుందనేది మేమేం చేస్తామంటే ఈ రకంగా తమలపాకులు అంజనం వేసుకొని కుటుంబాలలో ఇబ్బందులు పాలయ్యి తల్లిదండ్రులు మాట వినుకోకుండా కొన్ని రకరకాలుగా మనిషి బాధపడుతుంటాడు. ఇంటిలో కూడా కొన్ని చెడు ప్రభావాలు ఉంటాయి, మనకి తెలియకోకుండానే మన స్థానాలలో ఉంటాయి, అవి మనకు తెలియవు. దానివల్ల అర్ధ ఆయుస్సులో కొంతమంది చనిపోతుంటారు. అర్ధ ఆయుస్సు అంటే 40 ఏళ్ళు, 45 ఏళ్ళు పెళ్లి కాకోకుండా చనిపోయే వాళ్ళు ఉంటారు. పెళ్ళి అయిన తర్వాత కూడా చనిపోతారు కొంతమంది. ఎందువల్లంటే అది గృహంలో ఉండవలసిన చెడు ప్రభావాలు. ఆ తర్వాత వాళ్ళ తాత కాడి నుంచి వాళ్ళ నాన్న కాడి నుంచి కొన్ని ప్రేతాత్మలు కొన్ని ఉంటాయి. పెద్దలు అంటారు చూసావా, దానికి సంబంధించినటువంటి పూజా ఫలాలు కూడా కొన్ని చేసుకోవాలి. చేసుకుంటే వాళ్ళ ఆత్మలు కూడా శాంతి పడతాయి. అప్పుడు వాళ్ళ ఇంట్లో మనశ్శాంతి వస్తుంది, గండాలు గాచారాలు కూడా రావు. కానీ అది ఎందుకు వస్తున్నాయి అనేది తెలుసుకోవాలి. అర్ధాగారములో అర్ధాయుసులో కొంతమంది చనిపోతున్నారంటే దీనికి కారణం ఏమిటనేది కూడా కొంత మాలాంటి గురువుల దగ్గర తెలుసుకుంటే దానికి తగువైనటువంటి చూసి అంజనములు చూసి అసలు ఎందువల్ల మంచి వయసు 40 ఏండ్లు 35 ఏండ్ల లోపల అకస్మాత్తుగా చనిపోతున్నారు, ఆయుష్ చాలా ఉందిగా, 80 70 80 90 ఏళ్ళు చనిపోతే అది వేరు ఉంటుంది. దానికి కూడా కొన్ని మూల కారణాలు ఉంటాయి. అవి కొంతమంది మాలాంటి గురువులను తెలుసుకొని ఎందువల్ల గురువు గారంటే వాళ్ళ పేరు మీద మేము అంజనం వేసి చూస్తాం. అసలు ఆ ఇంటి పేరు మీద అంజనం వేస్తాం. ఇల్లు గురించి, ఇంట్లో ఏ లోపం ఉంది, ఇది వాస్తు దోషమా చెడు దోషమా, ఈ ఒకళ్ళ మాటకు ఒకళ్ళ మాటకు అనుకూలం ఉండదు. ఇంట్లో ముగ్గురు అన్నదమ్ములు తల్లిదండ్రులు ఉంటారు, ఎవరికి వాళ్ళే పెత్తందారులు అవుతారు.
ఒకళ్ళకు ఒక మాట అంటే ఒకళ్ళు ఒక మాట అంటారు. నాకు తెలుసులే అంటాడు ఒక ఆయన, అది కాదు నాన్న అంటాడు ఇంకొకడు, కాదు నాకు తెలుసు అంటాడు. దాంట్లో చికాకులు అయిపోతాయి, సింగభంగం అవుతుంది. దాంట్లోనే పాలివాళ్ళు చికాకులు వస్తాయి. అవి కూడా కొన్ని తెలుసుకుంటే కొన్ని గ్రహాలు ఉంటాయి, ఇంట్లో ఉంటాయి, బయట ఉంటాయి. అసలు దీనికి కారణము ఏంటి, ఎందువల్ల, ఒంట్లో ప్రాబ్లమా, బయట ప్రాబ్లమా, బయట నుంచి వచ్చినాయా, ఎవరన్నా చేశారా, ఏరేగా ఏమన్నా ప్రీతాత్మలు చనిపోయినాయి ఏమన్నా ఉన్నాయా అనేది కూడా మేము తెలుసుకుంటాం. తెలుసుకొని బాబు ఈ గ్రహం ఉంది, ఇది ఉంది, లేదు నీ ఒంట్లోనే ఉన్నది, దీన్ని మంచి డాక్టర్ని సంప్రదించి నువ్వు చూసుకోని చెప్తాం. లేదు పైన గ్రహాలు ఉన్నాయనుకో, ఈ గ్రహాలు తీసేసుకొని నువ్వు ఏ డాక్టర్ దగ్గర పోయి మందులు వాడినా నీ ఆరోగ్యం బాగుంటుంది అనే దానికి ఒక అవకాశాలు ఉంటాయి అన్నమాట. చేతులు చూసేది లేదు, గవ్వలు తమలపాకులు అంజనం వేసుకొని దాన్ని పెట్టి ఆ మనిషిలో ఉండవలసిన లోపం ఏమిటనేది కూడా మేము తెలుసుకొని దానికి ఒక పరిష్కారం చెప్పేస్తాం. దాన్ని క్లీన్ చేసే శక్తిని కూడా వాళ్ళకి చెప్తాం, ఇట్లా చేసుకోండి మీరు బాగుపడతారని.
జాతక పరంగా చూసుకుంటే మీరు చెప్పినటువంటి ఈ రెండు సమస్యలతో పాటుగా ఇబ్బందులు పెట్టే సమస్యలు ఒకటి అనారోగ్య సమస్యలు.
అవును,
ఎక్కువగా హాస్పిటల్కి తిరుగుతూ ఉన్నా సరే ఈ అనారోగ్య సమస్యలు అనేవి తగ్గుతూ ఉండవు. అలాగే అనారోగ్య సమస్యలు అనుభవించే వాళ్ళకు కూడా ఆ బాధ తెలుస్తూ ఉంటుంది. కానీ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఎన్ని టెస్టులు చేయించినా ఎటువంటి సమస్య లేదు అని చెప్తూ ఉంటారు. కానీ ఆ బాధ మాత్రం తగ్గదు. హాస్పిటల్ తిరుగుతూ ఉంటారు, ఎన్నో డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటారు.
అవునమ్మా.
అసలు దీనికి గల కారణాలు ఏంటంటారు గురుగారు?
దీనికి కారణాలు ఏమిటంటే ఒక్కొక్కరికి ఆరోగ్యం బాగులేక, నరాలు బలహీనత, మనశ్శాంతి ఉండదు, హార్ట్ ప్రాబ్లం వస్తుంది, కాళ్ళు చేతులు నరాలు లాగుతాం, గర్భంలో బాధ కలుగుతాయి. ప్రపంచంలో మంచి ఉన్న కాడు చెడు ఉంటుంది. అట్లాగనే చిల్లంగులు, చేతపళ్ళు, బాణావతలు, రక్తకాటేరు, నాగబంధన, దిగబంధన, వాయువుబంధన, అగ్నిబంధన, జలబంధన అంటారు. కొన్ని చెడులు ఉంటాయి. వాటి వల్ల ఆరోగ్యం మీద ఒక్కొక్క చనిపోయిన కాడికి పోతారు, గాలి రూపంలో కొన్ని వస్తాయి. ఒక్కొక్క ఫంక్షన్కి పోయి నైట్ వచ్చేటప్పుడు భయపడతారు. దాంట్లో కొన్ని గ్రహాలు, మనిషికి అనుమానం పెద్ద రోగం, గిలెక్కువ పులెక్కువ అంటే పులికన్నా అనుమానమే పెద్దది. అక్కడ పోయించిన కాంచిన ఆరోగ్యం బాగోలేదు, మనశ్శాంతి లేదు, కళ్ళు వస్తున్నాయి, కాళ్ళు చేతులు లాగుతున్నాయి అని హాస్పిటల్కి పోతారు. పోతే దానికి ఎన్ని మందులు వాడినా ఎన్ని మాత్రలు వాడినా కానీ అది గుణం కాదు, కుర్తులు పోసినట్టుగా అయిపోద్ది. దానికి ఎందువల్ల అవుతుందనేది కూడా దాన్ని మేము ఏం చేస్తామంటే, ఇగో ఇలాంటి తమలపాకు మీద అంజని వేసుకొని చూస్తాం. తమలపాకులు అంజని వేసుకుంటాం. ఈ తమలపాకులు అంజని వేసుకుంటే వాళ్ళకి నరదృష్టి ఉన్నదా, ఆరోగ్యంలో ప్రాబ్లమా, లేకపోతే బయట ఏదన్నా చెల్లంగి, శాతపడి, బాణావతి చెడు ప్రభావాలు అంటారన్నమాట. అలాంటి ఏమన్నా ఉన్నదా అనేది మేము చెక్ చేస్తాం. ఇప్పుడు ఎంఆర్ఐ స్కానింగ్ తీస్తే ఏ జబ్బు అనేది తెలుస్తుంది కదా. మాకేమిటంటే పలాని సుబ్బారావు గారు ఆయన ఆరోగ్యం గురించి మరి ఏంటి అనేది మేము చెక్ చేసుకున్నాం అనుకో, ఆ బాబు ఇది ఈ చెడు ప్రభావం ఉంది, ఈ గాలి ఉంది, ఈ ధూళి ఉంది, ఈ నరదృష్టి ఉంది, దీన్ని నువ్వు బాగు చేసుకో, నీకు ఏ మందు తిన్నా కానీ బాగుంటుందని చెప్తాం. కానీ ఇది ఇట్లా ఉంచుకొని మనం 10 లక్షలు ఖర్చు పెట్టి మెడిసిన్ వాడినా అది ప్రయోజనం ఉండదు.
తాత్కాలికంగా అప్పటికప్పుడుగా బాగుంటుంది, మళ్ళీ ఒక నెలకో వారానికో మళ్ళీ స్టార్ట్ అవుతూనే ఉంటుంది. మానసికంగా ఎన్ని మందులు ఆడినా తగ్గుతాం లేదు. ఎందుకు భక్తులమే మేము, భక్తులకే బాధలు ఎక్కువ అన్నట్టుగా భక్తులకు బాధలు పెడతాడు. పరమేశ్వరుడు మానవ రూపంలోనే వచ్చి సహాయం చేస్తాడు. నరుడే నారాయణుడు. ఎవరో రారు, మనిషి రూపం, ఒక గురువు గారు, ఒక స్నేహితుడు, బంధువు రూపంలో వచ్చి బాబు ఈ హాస్పిటల్కి వెళ్ళి, ఈ గురువు గారి దగ్గరికి వెళ్ళి, ఈ నెంబర్ తీసుకో, ఎంతో మాట్లాడంటారు. దాన్ని మనం గమనించుకొని మాట్లాడినప్పుడే అది ఏదో ఒక రూపంలో ఎవరో ఒకరు చెప్తారు. అట్లాగనే మాకు ఈ అంజనం కూడా తాతల కాడి నుంచి 7 తరాల నుంచి వచ్చింది. అర్థమైంది? దాన్ని పెట్టి మేము ప్రతి విషయంలో వాళ్ళని క్లీన్ చేస్తాం. మమ్మల్ని సంప్రదిస్తే మేము వాళ్ళు బాగు చేసి అన్ని విధాలు కూడా బాగుండేట్టుగా ఏం చేయాలో చేస్తాం. కానీ చెడు చేసే అలవాటు లేదు. మనం ఎదుటి వాళ్ళకి చెడు చేసేది వద్దు, నేర్చుకోలే మా తాత కానీ ఇంకొక తాత కానీ నేను కూడా ఏరే వాళ్ళకి చెడు చేయొద్దు. చెడు ఎలాంటి ప్రమాదం ఉన్నా దాన్ని నివారణ చేసి క్లీన్ చేసేది మాత్రము అది ఆ అమ్మవారి దుర్గామాత, ఆ శివయ్య అనుగ్రహం వల్ల ఆ శక్తి ఆ పెద్దలు ఇచ్చారు.
మరొక చిన్న సందేహము, ఇప్పుడు యూట్యూబ్లలో మీడియాలో కూడా చూస్తూ ఉన్నాము, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ అని చెప్పేసి దీని గురించి వింటూ ఉన్నాము. అసలు ఈ వశీకరణ అంటే ఏమిటి? ఇది నిజమేనా కాదా? అసలు దీన్ని ఎలా అనుసరించాలి?
స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ అంటే ఉన్నమాట వాస్తవమే. పెళ్ళైన వాళ్ళు భార్య భర్తలు వాళ్ళ ఐకమత్యాలు లేకోకుండా, మనశ్శాంతి లేకోకుండా కొన్ని టెన్షన్లు పడుతుంటారు. భర్త మాట భార్య ఏందో, భార్య మాట భర్తనుడు, ఆమె ఆలోచన వేరు, ఈయన ఆలోచన వేరు. అలాంటి దాన్ని ఆ కుటుంబాన్ని కలిపేదానికి ఒక వశీకరణ అనేది ఉంటుంది. వాళ్ళు సరిచేసి ఆమె మనసు భర్త మీద ఉండాలి, దానికి చెప్పే మాటలు చెప్పేసి వాళ్ళకి ఏం చేయాలో చేసి ఆ కుటుంబాన్ని నిలబెట్టేదానికి మేము ఆలోచిస్తాం. అది ఉన్నమాట వాస్తవం. అది తాతల కాడి నుంచి కూడా, మన తాతల కాడి నుంచి అలా కొడుకు కోళ్ళు, కూతురు అల్లుడు చికాకులు పడుతున్నా పెద్ద పెద్ద గురువుల దగ్గర పోయి కూడా మా కొడుకు మా కోళ్ళు బాగుండాలి, మా అల్లుడు మా బిడ్డ బాగుండాలని కూడా దానికి తగువైన కొన్ని పూజలు చేపిస్తారు. అవి తీసుకొచ్చి ఆ యంత్ర బలాలు వాళ్ళ ఒంటి మీద వేస్తారు. వేసిన ఒక రోజు 2 రోజుల కాడి నుంచి కూడా వాళ్ళ మనశ్శాంతికి అనేది కూడా సెట్ అవుతారు. తెగిపోయే కాపురాలు, విడాకులు రావాల్సిన కాపురాలు కూడా కలుసుకునేదానికి మార్గం అనేది ఉంటుంది. ప్రపంచంలో ఉంటారు, అందరు తెలిసిన వాళ్ళు లేరు, అందరు తెలియని చెట్టు పేరు చెప్పి కాయలిమలో ఉంటారు. వాళ్ళ వల్ల కూడా కొన్ని చెడు వస్తుంది. దాన్ని మీరు ఆలోచించి ఏ మనిషి అయితే కరెక్టు, ఎవరైతే కరెక్టు చెప్పగలుగుతున్నారు, ఎవరైతే చేయగలుగుతున్నారు అని దాన్ని మీరు ఆలోచన చేసుకుంటే మంచి సొల్యూషన్ వస్తే మీకు మంచిగా బాగుపడేదానికి అవకాశం ఉంటుంది. చెడు పనులకి డబ్బులు ఆశపడి చేసేవాళ్ళు ఉంటారు ప్రపంచంలో, అది కరెక్ట్ కాదు. వాళ్ళకి తెలియకపోయినా తెలుసుని చెప్పి కొన్ని కూడా చేసేవాళ్ళు ఉంటారు, దానివల్ల ఉపయోగం లేదు. వశీకరణ అనేది ఒక కుటుంబంలో ఇబ్బందులు కలుగుతుంటే వాళ్ళు మంచిగా ఉండేటట్టుగా చేయాలి ఒకటి. రెండోది, బిజినెస్ పరంగా వాళ్ళు డౌన్ అయిపోయి మానసికంగా టెన్షన్ పడుతుంటారు. ఆ బిజినెస్ డౌన్ కాకోకుండా మళ్ళీ అభివృద్ధిలోకి వచ్చేటట్టుగా చేసేది ఒకటి ఉంటుంది.
వాళ్ళ కుటుంబంలో అన్నదమ్ములు కానీ పిల్లలు కానీ రకరకాలుగా టెన్షన్లు వచ్చేసి ఎవరికి వాళ్ళు స్వతంత్రులైపోయి బాధలు పడుతుంటారు. వాళ్ళంతా ఐకమత్యం ఉండేదానికి కూడా వశీకరణలు ఉంటాయి. అవి చేస్తే కరెక్ట్గా ఉంటాయి. కానీ చెడు ప్రయోగాలు మాత్రం అలాంటివి లేవు, చేయకూడదు. ఎలాంటి ప్రభావాలు ఉన్నా దానికి క్లీన్ చేసేది మాకు ఆ దేవుడి దయ వల్ల ఆ శక్తి మా తాతలు ఇచ్చారు.
గురువుగారి వ్యక్తిగత అపాయింట్మెంట్ కొరకు సంప్రదించాల్సిన నెంబర్స్ 9100118404, మరొక నెంబర్ 6304229702 నెంబర్కి కాల్ చేసి మీరు గురుగారిని సంప్రదించగలరు. గురుగారు, అలాగే వివాహం అయ్యి కొన్ని సంవత్సరాలు గడుస్తున్నా సరే సంతానం అనేది కలగదు, సంతానం కలిగినా అది నిలవదు. ఇలాంటి సమస్యలు అనేవి ఎందుకు వస్తూ ఉంటాయి? దీనికి గల కారణాలు ఏంటి? ఎన్ని హాస్పిటళ్ళు తిరిగినా ఈ సమస్యకి నివారణ అనేది, సొల్యూషన్ అనేది దొరుకుతూ ఉండదు. దీనికి కారణాలు ఏంటంటారు గురుగారు?
ఓం నమః శివాయ. అయితే అమ్మ ఇది కరెక్ట్. చాలామంది కూడా కళ్యాణం జరిగినాక 5 ఏళ్ళు, 6 ఏళ్ళు, 7 ఏళ్ళు, 8 ఏళ్ళు, 9 ఏళ్ళ వరకు కూడా బాధపడుతుంటారు. కానీ దాంట్లో ఈ భార్య భర్తలు వాళ్ళ పేరులో వాళ్ళ ఆరోగ్యపరంగా బాగున్నా కానీ కొన్ని కొన్ని లోపాలు ఉంటాయి. పెళ్ళైన టైంలో ఈ దిష్టి ఎఫెక్ట్ అని చెప్పాను కదా, కొన్ని చెడు ప్రభావాలు బంధువులింటికి, ఫంక్షన్లకి, పేరెంటాలకి పోతుంటారు కదా. పోయినప్పుడు వచ్చే కాడ పోయే కాడ ఆ స్త్రీలకు కూడా ఒక కొన్ని గ్రహాలు గాలి రూపంలో, పల్లెటూరులలో మీరు చూశారో చూడలేదో తెలియదు, సుడిగాలి అనేది వస్తుంది. ఒక పల్లెటూరులో నడుచుకుంటూ పోతుంటాం అనుకో, అక్కడ ఏమి ఉండదు, గాలి అకస్మాత్తుగా వచ్చి ఆ మనిషి చుట్టూరు తిరుగుతుంటుంది. ఆ గాలి దెబ్బకు కూడా కొంతమంది భయపడిపోతారు. గాలి లేని చెట్టు ఒకదనే ఒక సామెత ఉంది కదా, అట్లాగనే చెడు ప్రభావాల వల్ల ఆ స్త్రీకి కొంచెం భయపడ్డా, కొన్ని చెడు ప్రభావాలు చూసినా, ఏదన్నా జరగరాని జరిగినా ఆటోమేటిక్గా భయపడిపోయినప్పుడు కొన్ని ఉంటాయి. కొన్ని బాలగ్రహ దోషాలు కూడా సంతానం రాకోకుండా పక్కనోళ్ళు పైనోళ్ళు కావలసిన వాళ్ళు ఉంటారు, పెద్ద పెద్ద ఆస్తులు ఉంటాయి, అనుభవాలు ఉంటాయి, ఇల్లు ఉంటాయి. అబ్బా వీళ్ళకి వంశం రాకూడదు, మనశ్శాంతి ఉండకూడదు, వీళ్ళ ఫ్యామిలీలో వంశం పెరక్కోకుండా ఉండాలని కొన్ని చెడు ప్రభావాలు చేయించే వాళ్ళు కూడా ఉంటారు. పక్కనోళ్ళు పైనోళ్ళు సంబంధించిన వాళ్ళు కూడా, వాళ్ళకి సంబంధించిన వాళ్ళే నీళ్ళల్లా ఆ చెడు ఉంటేనే అదే నీళ్ళు చెడిపోయేది. అట్లాగనే దానికి సంబంధించిన వాళ్ళ వల్ల కొన్ని ప్రయోగాల వల్ల సంతానం అందకోకుండా 2 నెలలు 3 నెలలు గర్భం రాగానే అది డిలే అయిపోతుంటుంది, గర్భం నిలబడదు. అది ఎందువల్లంటే చెడు ప్రభావాలు. దానికి సంబంధించిన శుంఠిది కూడా మేము అంజనం వేసుకొని చూసి అసలు ఎందుకు నిలిపిస్తాం లేదు, సంతాన ప్రాప్తి లేదు అనుకుంటారు కొంతమంది. ఉంటుంది, కానీ దానికి తగిన శుంఠి పరిష్కారం చేసుకొని పరిహారం చేసుకున్నాం అనుకో, ఆ చెడు వెళ్ళిపోతే గ్యారెంటీగా అలాంటి కొన్ని లక్షల మందికి సంతానం కలిగిన వాళ్ళు కూడా మా నాన్నగారి కాడి నుంచి మా కాలం నుంచి కూడా మేము చేసుకుంటూ వచ్చాం. సంతాన ప్రాప్తి లేదని బాధపడకూడదు. సంప్రదించి మంచి సలహా తీసుకుంటే భర్తలో లోపం ఉన్నా భార్యలో లోపం ఉన్నా ఏదున్నా దానికి కరెక్ట్ అయిన మంచి మాట చెప్పి ఇది చేసుకోండి, ఇట్లా పోతే మీకు బాగుంటుందనే ఒక సలహా ఇచ్చి దానికి తగిన శుంఠి అవసరమైతే అమ్మవారి పూజలో కూడా చూసి వాళ్ళ గురించి ఆశీర్వాదం ఇస్తాం.
గురుగారు, అలాగే మీరు ఎంతో మందికి గవ్వల శాస్త్రం ద్వారా పరిష్కారాలు, తాళపత్ర గ్రంథాల ద్వారా పరిష్కారాలు అందజేస్తూ ఉంటారు కదా, ఎలా సాధ్యమవుతుంది?
అవును.
వీటి ద్వారా మీరు పరిష్కారాలు ఎలా అందిస్తూ ఉంటారు?
అయితే ఈ గవ్వలు అనేది 8 ఉంటాయి, 9 ఉంటాయి, 11 ఉంటాయి, 21 ఉంటాయి.
ఇది తాతల కాలం నుంచి వచ్చింది. ఇప్పుడు ఒక్కొక్కళ్ళ పేరు మీద ఒక్కొక్క సమస్య ఉంటుంది. దాంట్లో మేము ఏం చేస్తామంటే ఇట్లా గవ్వలేసి వాళ్ళ పేరు మీద ఇగో 2 పడితే ఇది, 3 పడితే ఇది, 4 పడితే ఇది అనేది మాకు ఆటోమేటిక్గా తెలిసిపోతాయి. దాన్ని బట్టి మీరు ఈ సమస్యలో ఉన్నారు, ఈ రకంగా ఈ ఆరోగ్యం దెబ్బతింటుంది, ఈ రకంగా ఇంట్లో లోపం ఉంది, ఒంట్లో లోపం ఉంది, భార్య భర్తల్లో గొడవలు ఉన్నాయి, ఈ రకంగా పంట పైరు వ్యవసాయం అంటారు కదా, వ్యవసాయం కూడా పక్కన వాళ్ళ పొలం పండుతుంది, మన పొలం పండదు. వాళ్ళు వేసేది అదే ఎరువు, మనం వేసేది అదే ఎరువు. కానీ దానికి ఏంటా అనేది కొంతమంది రైతులు కూడా చాలా బాధపడుతుంటారు. అలాంటి దానికి కూడా కొన్ని టయాలు బాగులేనప్పుడు మనం ఎంత మందులు వేసినా ఎంత దాన్ని కాపాడుకుంటూ వచ్చినా కొన్ని నష్టాలు ఉంటాయి. దాన్ని కూడా మనం జాగ్రత్త చేసుకోవాలి. దాని తగువైన శుంఠి సలహా తీసుకొని కొన్ని కొంతమంది 3 ఏళ్ళ నుంచి, 4 ఏళ్ళ నుంచి, 7 ఏళ్ళ నుంచి, 5 ఏళ్ళ నుంచి, 11 ఏళ్ళ నుంచి కూడా కొన్ని కష్టాలు పడుతుంటారు. వాళ్ళకి విసుగు పుట్టి దేవుణ్ణి కూడా మతిమర్చిపోతారు. ఎందుకు దేవుని దండం పెట్టినా లాభం లేదు, లక్షలు ఖర్చు చేయని, నాకు ఏ దేవుడు సాయం చేస్తాం లేదు గురువు గారు అంటారు. భక్తుడికి బాధలు ఎక్కువయ్యా, భగవంతుడు ఇబ్బందులు పెట్టేది ఆయనే, మళ్ళీ ఓదార్చేది ఆయనే, అభివృద్ధిలోకి తెచ్చేది కూడా ఆయనే. పరీక్షిస్తుంటాడు ఆయన. ఇప్పుడు నేను ఇబ్బంది పెడితే నన్ను ఈ భక్తుడు పూజ చేస్తాడా వదిలేస్తాడా అని కూడా ఆలోచిస్తాడు. మనం వదిలేయొద్దు, ఏది పెట్టినా సర్వం నువ్వే. మనం పుట్టేటప్పుడు కష్టాల్లోనే బయటకు వచ్చాం కాబట్టి అది జీవితాంతకాలం మనిషికి కష్టము సుఖము ఎండ వాన దెబ్బ అన్నీ ఉంటుంది. అన్నిటికీ మనం తట్టుకొని నిలబడాలి. మంచిగున్నప్పుడు సంతోషపడి లేనప్పుడు భగవంతుని దూషించకూడదు. ఆ భగవంతుడే ఏదో ఒక స్నేహితుడి రూపంలోకి వచ్చి కూడా సహాయం చేసేవాడు కూడా ఉంటాడు.
స్త్రీలు కానీ పురుషులు కానీ వివాహం ఆలస్యం అవుతుందని చెప్పేసి రాహుకేతువుల పూజలు చేయించుకుంటూ ఉంటారు. కొంతమందికి దీనివల్ల ఫలితం అనేది లేకుండా పోతూ ఉంటుంది. దీనికి కారణాలు ఏంటంటారు గురుగారు?
ఇప్పుడు కొంతమందికి చదువు గురించి 30, 35 ఏళ్ళు, 30 ఏళ్ళ దాకా జాబ్ వచ్చిన దాకా చదువుకోని వాళ్ళ చదువు ముగించి జాబ్ వచ్చిన దాకా కూడా పెళ్లి చేసుకోకుండా సొంతంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనే ఆలోచన వస్తుంది. కానీ దాంట్లో నక్షత్రాలు రాశులను బట్టి రాహుకేతువులను బట్టి కూడా కొన్ని సంబంధాలు చూస్తే స్త్రీకైనా పురుషుడికైనా చెట్టు కావు. దాంట్లో కొన్ని కుజ దోషాలు ఉంటాయి, మూలా నక్షత్రాలు ఉంటాయి. ఆ కుజ దోషాలను బట్టి మూలా నక్షత్రాలను బట్టి అమ్మాయికి చెట్టు కాదు, అబ్బాయికి చెట్టు కాదు. ఇలాంటి గ్రహాలు రాహు కేతువులకి గుళ్ళల్లా పూజలు చేపిస్తుంటారు, అయ్యగారులు తెప్పి చేపిస్తుంటారు. వాళ్ళు చేసేటి వాళ్ళు చేస్తూనే ఉంటారు, తప్పు లేదు. ఇప్పుడు ప్రతి మనిషికి కొన్ని అనుకూలమైన ఉంటాయి. దానికి ఈ శని దోషాలకు కానీ, రాహు కేతులు కానీ, ఈ కుజ దోషాలకు కానీ ఇట్లాంటి కొన్ని చేస్తారు. అవి చేసుకోవాలి. కానీ ఇప్పుడు పెళ్ళైన తర్వాత 30, 31 పెద్ద వయసు అయినాక పెళ్లి చేసుకున్నాక భార్య భర్తల్లో కూడా కొన్ని అనుకూలంగా లేకోకుండా సమస్యలు వస్తాయి. అమ్మాయికి 30 వస్తుంది, ఈయనకి 35, 36 వస్తుంది, ఇద్దరు జాబ్ చేస్తుంటారు, నేనంతా నువ్వెంత అనే ఆలోచనలు వస్తాయి. ప్రతి స్త్రీ పురుషుడు ఓపికతో ఉండాలి.
అడ్జస్ట్ చేసుకొని పోవాలి, అర్థం చేసుకొని పోవాలి. ప్రతి భర్త భగవంతుడితో సమానం. అట్లాగనే భార్య భర్తకి ఒక సగభాగం. శివయ్య అనేది సగం శివుడు, శివుడు పార్వతీదేవి. అట్లాగనే నేను గొప్పవాడిని, జాబు చేస్తున్నా, నాకు 1,00,000 రూపాయలు వస్తాయి, ఆమె ఏముందని అనకూడదు. భార్య లేకపోతే భర్త లేడు, భర్త లేకపోతే భార్య లేదు. పార్వతీదేవి లేని శివుడు లేడు, శివుడు లేనిది పార్వతీదేవి లేదు. కుటుంబం అన్నప్పుడు భార్య భర్త ఒక్క మాట మీద ఐకమత్యంగా కలుసుకొని పోతే బాగుంటుంది. కళ్యాణ విషయాలలో కూడా కొన్ని చెడు ప్రభావాలు ఉంటాయి, మధ్యలో విడిపోయే వాళ్ళు ఉంటారు, కొన్ని సమస్యలు కొన్ని గ్రహాలు ఉంటాయి. అది కూడా తెలుసుకొని మన పెద్దల సలహా తీసుకొని తెలుసుకొని పోతే అవి కూడా కరెక్ట్గా సెట్ అవుతాయి.
గురుగారు, వ్యాపారం చేసేవాళ్ళు కానీ ఉద్యోగం చేసేవాళ్ళు కానీ డబ్బు రాబడనేది బాగుంటుంది, కానీ వచ్చిన ధనం అనేది నిలబడదు. ఆ ధనమంతా ఏదో ఒక వృధా ఖర్చులతో నిలవకుండా పోతూ ఉంటుంది కదా. అసలు దీనికి కారణాలు ఏంటి గురుగారు?
దీని కారణాలంటే అమ్మా, ధన వశీకరణ అంటారు, లక్ష్మీ వశీకరణ, బిజినెస్ వశీకరణ, రాజకీయ వశీకరణ, మెయిన్ ఈ మూడు. సభ వశీకరణ. సభ అంటే ఏంటంటే పబ్లిక్లో వ్యాపారం పెట్టాం, 10 మంది వచ్చేవాళ్ళు రావాలి, సభలో మా గౌరవం పెరగాలి, మా బిజినెస్ అభివృద్ధిలోకి రావాలనేది అదే ఒక సభ వశీకరణ అంటారు. పబ్లిక్లో అతను మాట్లాడిన మాట కూడా అవతల వాళ్ళకి మంచిగా మాట్లాడాలని గౌరవం రావాలి. దాన్ని లక్ష్మీ వశీకరణ ఉంటుంది, బిజినెస్ వశీకరణ ఉంటుంది, లక్ష్మీ కూడా నిలబడుతుంది, అదే వశీకరణ అంటారు. లక్ష్మీ వశీకరణ, బిజినెస్ వశీకరణ, ఆరోగ్య వశీకరణ, ఆరోగ్యం కూడా బాగుండేట్టుగా వశీకరణ, సభ వశీకరణ ఉంటుంది. ఇది.
గురుగారిని మీరు వ్యక్తిగతంగా కలవాలి, మీ జాతకపరమైన సమస్యలకి చక్కని పరిహార మార్గాలు పొందాలి అని అనుకునేవాళ్ళు గురుగారిని వ్యక్తిగతంగా సంప్రదించవచ్చు. మరి ఇంతకు ముందే నెంబర్స్ కూడా చెప్పాను, ఈ నెంబర్కి కాల్ చేసి గురుగారి అపాయింట్మెంట్ కూడా తీసుకోవచ్చు. మరి దూర ప్రాంతాల్లో ఉండేవాళ్ళు గురుగారిని నేరుగా కలవలేము అని అనుకునేవాళ్ళు ఈ నెంబర్కి కాల్ చేసి గురుగారి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. కాల్ ద్వారానే గురుగారు మీతో మాట్లాడతారు, పరిహారాన్ని కూడా తెలియజేస్తారు.
అవును.
గురుగారు తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కాశీలో కూడా అందుబాటులో ఉంటారు. గురుగారు, మరి జాతకపరంగా వచ్చేటువంటి అనేక సమస్యలు, అది విద్య కావచ్చు, ఉద్యోగం కావచ్చు, సంతానం కావచ్చు, వివాహ సమస్యలు కావచ్చు, అసలు ఇవి జాతకపరంగా ఎలా వస్తూ ఉంటాయి, ఆ సమస్యలకి మీరు ఎలాంటి పరిష్కారాలను అందిస్తూ ఉంటారు భక్తులకు, చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు గురుగారు.
ఓం నమః శివాయ.
ఇదండి ఇవాల్టి శ్రీ ఆదిగురు జ్యోతిష పీఠం కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.